Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ఓపెన్ ప్లాట్ని తీసుకొని వచ్చాను. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్, నూట యాభై ఐదు గజాలు, నూట యాభై ఐదు స్క్వేర్ యార్డ్స్ ప్లాట్. చాలా అద్భుతమైన ప్లాట్, మంచి ఏరియాలో ఉంది. దీని సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ, వెస్ట్ ఫేస్లో ఉంది. చాలా అద్భుతమైన ప్లాట్ ఇది. తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే LB nagar నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. మున్సిపల్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీకి హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకేబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పక్కనే తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది. ఇంటర్నేషనల్ ఇండస్ వ్యాలీ స్కూల్ ఉంది. చాలా మంచి ఏరియా, మంచి డెవలప్మెంట్ ఏరియా, వెస్ట్ ఫేస్లో ఉంది. కనిపిస్తుంది కదా, ముందర థర్టీ ఫీట్ రోడ్ ఉంది, డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంది, కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది. మంచి డెవలప్మెంట్ ఏరియా, మంచి కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా, చాలా పీస్ఫుల్ ఏరియా, చాలా బాగుంటుంది ఏరియా వచ్చేసి. తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరంలోనే. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. కనిపిస్తుంది కదా, మంచి మంచి డెవలప్మెంట్ ఏరియా. ప్రైస్ వచ్చేసి నలభై రెండు వేల గజానికి. సో నెగోషియబుల్ ఉంటుంది, ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. చాలా మంచి ఏరియా, మంచి డెవలప్మెంట్ ఏరియా, అద్భుతమైన ప్లాట్ ఇది. నూట యాభై ఐదు గజాల ప్లాట్. సో స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.